శ్రీమాత్రే నమః. ఎట్టి పరిస్థితులలోనూ ఈ రోజులలో కొత్త వస్తువులు కొనవద్దు, నష్టపోవద్దు అని జ్యోతిష శాస్త్ర నిపుణులు హెచ్చరిస్తున్నారు. మరి ఏ రోజున కొత్త వస్తువులు కొనాలి, మనం కొనే వస్తువులు ఎప్పటికీ మంచిగా ఉండాలంటే ఏ వస్తువులు ఏ రోజులలో కొనాలి అనే విషయాలన్నింటినీ ఈ రోజు ఈ వీడియోలో చూసి వివరంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా విషయంలోకి వెళ్తే మనం ఇంట్లోకి కావాల్సిన ఫ్రిడ్జ్, గ్యాస్ స్టవ్, గ్రైండర్ లాంటి ఎలక్ట్రానిక్ వస్తువులు ఎప్పుడు కొనాలి, ఏ రోజులలో కొంటే శుభం కలుగుతుంది అనే విషయాలను గురించి మాట్లాడినట్లయితే ఇందులో ముఖ్యంగా ఏకాదశి, విదియ, తదియ, దశమి, పంచమి, సప్తమి తిథుల్లో కొత్త వస్తువులను కొనుగోలు చేయాలి. ఈ తిథులు బుధవారం, గురువారం, శుక్రవారం అలాగే శనివారాలు కలిసి వస్తే ఆ రోజులలో కొత్త వస్తువులు కొనుగోలు చేస్తే ఇంకా మంచి ఫలితాలు ఉంటాయి. ఆ వస్తువులు కూడా తొందరగా పాడవ్వవు. అయితే గ్యాస్ స్టవ్ మూడు పొయ్యిలు ఉన్న స్టవ్ని అస్సలు తీసుకోకండి, అది అస్సలు మంచిది కాదు. రెండు లేదా నాలుగు పొయ్యిలు ఉన్న స్టవ్ని కొనుగోలు చేస్తే మంచిది. ఇకపోతే ఏ ఏ రోజులలో ఏ ఏ వస్తువులు ఇంటికి తీసుకురాకూడదో ఇప్పుడు తెలుసుకుందాం. ప్రతిరోజు ఇంటికి అవసరమైన వస్తువులను కొని తెస్తుంటాం. సాధారణంగా చాలా మంది ఎప్పుడు పడితే అప్పుడు, ఎప్పుడు గుర్తొస్తే అప్పుడు కొని తెచ్చేస్తుంటారు. అయితే కొన్ని రోజులలో మాత్రం కొన్ని వస్తువులను కొని తీసుకురాకూడదు. అలా తీసుకురావడం వలన కోరి సమస్యలను కొని తెచ్చుకున్నట్టే అవుతుంది. ముఖ్యంగా శనివారం రోజున కొన్ని వస్తువులను అస్సలు కొని తీసుకురాకూడదు. అలా చేస్తే సమస్యలు రావడమే కాకుండా దరిద్ర దేవత కూడా మీ ఇంట్లో తిష్ట వేసి కూర్చుంటుంది. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. శనివారం రోజు ఉప్పు కొని తీసుకురాకూడదు. అలా చేస్తే ఆ వ్యక్తి దౌర్భాగ్య స్థితిలో ఉంటాడని నమ్మకం. అలాగే శనివారం రోజున వంకాయలను కూడా కొనకూడదు. అలా కొనడం వలన దరిద్రం చుట్టుకుంటుంది. కానీ అదే వంకాయలను శనివారం రోజు దానం చేస్తే మాత్రం చాలా మంచిది, చాలా మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. అంతేకాకుండా శనివారం రోజున నల్ల మిరియాలను కూడా కొనకూడదు. అలా కొనడం వలన మన ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ వస్తుంది. అలాగే శనివారం రోజున నల్ల నువ్వులను కూడా కొనకూడదు. దాని వలన మనం అనుకున్న పనులు సజావుగా సాగక ఆటంకాలు వస్తాయి. ఇక నల్ల బట్టలను కొని తెచ్చుకుంటే కోరి దరిద్ర దేవతను ఇంటికి తెచ్చుకున్నట్లే. అలాగే నల్ల చెప్పులను శనివారం రోజున కొనడం, ధరించడం వలన ఆ చెప్పులను వేసుకుని ఏ పని చేసినా ఆ పని విజయవంతం కాదు. అంతేకాకుండా శనివారం రోజు ఇనుము వస్తువులను కొన్నట్లయితే ఆర్థికంగా నష్టపోతారు. ఆవాలు కూడా శనివారం కొనడం వల్ల ఇంటికి దరిద్రాన్ని మోసుకొస్తాయి. కాబట్టి శనివారం రోజున ఆవాలను కూడా కొని తీసుకురాకూడదు.